అందుకు శంకరాచార్యుల వారు గళంతి శంభోత్త చరిత సరిత కిల్బిషరజోదలంతి ధీకుల్యాహ సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హృదభువి శివానందలహరి అన్నారు. ఇన్ని చెప్తే ఆవిడంది ఆఖరికి తలెత్తి, ఏ పువ్వులో కట్టుకుంటోంది ఆవిడ, తలెత్తంది, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అంటే వింటున్నాడు పరీక్షిత్తు bhagavatham. శుకబ్రహ్మ చెప్తున్నారు, ఆగండి ఆగండి ఆగండి, ఏమి ఎందుకు అన్నాడు శుకుడు. ఏమీ లేదు, మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండి అందా. ఎంత కాదన్నా ఆవిడ పెద్ద ఇల్లాలండి, పెద్ద పసుపు కుంకాలున్న పెద్ద తల్లి. అమ్మలగన్న యమ్మ మౌరమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చిన యమ్మ తన్ను లోనమ్మిన వెల్పుటమ్మల మనంబున ఉండెడి యమ్మ దుర్గమాయమ్మ కృపద్ధినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని స్తోత్రం చేయబడిన తల్లి. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ, మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ, హరిన్ పతిచేయుమమ్మ, నిన్ను నమ్మిన వారికెన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరీ అని రుక్మిణీదేవంతటిది నమస్కరించింది. ఆవిడ పసుపు కుంకాలు ఆవిడికి గొప్ప కాదు, ఎలా పంపిందయా పరమశివుణ్ణి హాలాహల భక్షణానికి అని అడిగాడు. అడిగితే శుకబ్రహ్మన్నారు, మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగమని సర్వమంగళ మంగళసూత్రమునెంత మది నమ్మినదో అన్నారు. మింగుతున్నవాడు భర్తని తెలుసు, మింగుతున్నది లోకం కోసమని తెలుసు, అయినా హాలాహలాన్ని ఎందుకు మింగమందో తెలుసా? ఏ తల్లి అనుగ్రహం మంగళసూత్రాన్ని పట్టుకుని ఉండగా ఏ ఆడదాని భర్త జీవితానికి ప్రమాదం రాకుండా ఉంటుందో, ఏ తల్లి మంగళసూత్రాన్ని సర్వమంగళాదేవత అయి ఆవాహనయ్యి ఐదోతనాన్ని నిలబెడుతూ ఉంటుందో, ఆ తల్లి మెడలో మంగళసూత్రం ఉండగా శంకరుడు హాలాహలం తాగితే మాత్రం ఆపదొస్తుందా? అందుకు తాగమందయా తన మంగళసూత్రం మీద నమ్మకం. ఇది భారతదేశం యొక్క వైభవం అంటే. మంగళసూత్రం మునెంత మది నమ్మినదో. బయలుదేరాడు శంకరుడు. ఆయన బయటికొచ్చి అడుగులేస్తుంటే హాలాహలం వెనక్కి తిరిగి పరిగెత్తడం మొదలెట్టింది. తన చుట్టూన్ సుర సంఘముల్ జయధ్వానంబులన్ బొబ్బిడన్ ఘనగంభీర రవంబుతో శివుడు లోకద్రోహి హుంపోకు రమ్మని కింగేల తెమల్చి కూర్చి కడిగా నంకించి జంబూపలంబున సర్వంకషమున్ మహావిషమునాహారించె హెలాగతి. తన చుట్టూ దేవతా సంఘాలన్నీ కూడా నిలబడి జై జై శంకర హర హర శంకర జై జై శంకర హర హర శంకర అంటుంటే ఆయనే గబగబా హాలాహలానికి ఎదురెళ్ళి ఎక్కడికి పోతావే రా అని చేత్తో పట్టుకుని నలిపి ముద్ద చేసి ఓ చిన్న ద్రాక్ష పండంత చేసి ఇలా ఎత్తి నోట్లో పడేసుకున్నాడు. అంత హాలాహలం, లోకాల్ని కాల్చేసిన హాలాహలం ఆయన నోట్లో పెట్టుకుంటే ఆయనకి వేడెక్కలేదా, కాలలేదా, బొబ్బలెక్కలేదా, అగ్నిహోత్రాన్ని చూస్తే భయపడిపోయేటటువంటి పాములు కింద పడిపోలేదా, ఒంటి మీద పొక్కులెక్కలేదా, కళ్ళెర్రబడలేదా అనుకుంటారేమో. కదలంబారవు పాప పేరు వడలన్ ఘర్మంబు జాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ చూటాచంద్రుడున్ కందడన్ వదనాంభోజము వాడదా విషమునాహ్వానించుచో డాయుచో పదిలంబై కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మృగుచో అన్నారు.
ఆయన హాలాహలం దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, చేయి జాపినప్పుడు కానీ, పట్టుకున్నప్పుడు కానీ, ముద్ద చేసినప్పుడు కానీ, నోట్లో పెట్టుకున్నప్పుడు కానీ, మింగినప్పుడు కానీ ఆ వేడికి కనీసం ఆయన్ని పట్టుకున్న ఓ పిల్లపాము కూడా వేడికి భయపడి కింద పడలేదు, ఒంటి మీద పొక్కు ఎక్కలేదు, కళ్ళు ఎర్రబడలేదు, పైనున్న చల్లటి చంద్రుడు కూడా కందిపోలేదు. శివుణ్ణి పట్టుకుని ఉన్న వాడికి లోకంలో ఏ ఆపద వచ్చినా ఏ బాధ ఉండదు, శివుడు కాపాడతాడు. కాబట్టి అన్ని ఆయనను ఆశ్రయించిన వాళ్ళందరూ చక్కగా ఉన్నారు. ఇప్పుడు ఉదరములోకంబులకొను సదనంబకుటెరిగి శివుడు చటుల విషాగ్నిన్ కుదురుకొని కంఠ బిలమున పదిరంబుగా నిలిపే సూక్ష్మబలరసము క్రియం. ఆ నోట్లో పెట్టుకున్న దాన్ని గుటుక్కుని మింగుదాం అనుకున్నాడు. అనుకునేటప్పటికి అయ్యో నా యొక్క కడుపులో లోకాలన్నీ ఉన్నాయి, మింగేస్తే కాలిపోతాయని మింగకుండా వదలకుండా కంఠంలో పెట్టుకుని ఉండిపోయాడు. దాని వేడికి తెల్లటి శంకరుడి కంఠం నల్లగా అయింది. హరుడు గళమునందు హాలాహలము బెట్ట కప్పు కలిగి తొరడపు కరణినెప్పే సాధురక్షణంబె సజ్జనులకు నిన్న భూషణంబు కాది భూవరేంద్ర. మహాత్ములైనటువంటి వాళ్లకు వచ్చినటువంటి మచ్చ కూడా లోకానికి ఉపకారం చేయడం వల్ల వస్తుంది. ఆయన యొక్క తెల్లటి కంఠం మీద నల్లటి మచ్చ చూస్తే లోకాలకి ఉపకారం చేయడానికి హాలాహలం భక్షించాడన్నది గుర్తొచ్చి చేతులెత్తి నమస్కరిస్తారు. అందుకే రోజుట అంతటా నిండిపోయిన శంకరుడు ఏమీ తెలియనటువంటి గోపకాంతలు నిత్తి మీద కుండ పెట్టుకుని వెళ్ళే వాళ్ళకి కూడా తెల్లవారుజామున దర్శనమిస్తాడు.